సరే, ఏకుంటే ఏకుంటే అది నీ పుణ్యం ఉంటే ఈ లేకపోతే లేదు అని అవతల వాడక్కడ తిరిగాడు.
నాకంతే పో.
కర్ర పని చేసి అతనింటికి పోయాడు. అయ్యా విశ్వబ్రహ్మ ఉన్నారా?
ఆ, ఎవరు? ఏం కావాలి?
మాకేమొద్దు, మీ కులగురుని, నా పేరు బ్రహ్మంగారు అంటారు.
అయితే
ప్రపంచంలో యాత్ర జరుపుకుంటూ వస్తున్నాము. ఒక చెంబుడు మంచిలు ఇస్తే తాగి వెళ్ళిపోతా.
మంచినీళ్ళు. నేనేం చేస్తున్నా?
పని చేస్తున్నావు.
పని చేసేది వదిలిపెట్టి నీకు మంచినీళ్ళు ఇవ్వాలనా?
అయ్యో, నాకు మంచిలు ఇచ్చేట మాత్రం ఎంత పని చేస్తావయ్యా?
ఇంకా
నేను మంచినీళ్ళు ఇయ్యను కానీ.
ఇంకా ఊళ్ళో ఉన్నారు పో, వాళ్ళు ఉన్నారు పో,
ఇంకా వాడకున్నారా?
ఉన్నారు
సరే, పెట్టకుండా పెట్టేయాలని చూపినవు అని ఆ వాడ తిరిగి కంచరతనింటి పోయాడు.
కంచరోళ్ళు ఉన్నారు పో.
కంచరటికి పోతున్న కంచరతను 8 కిలో ఇత్తడి పూసలు పెట్టి కొలివి మీద పెట్టి కరుగుతుండు.
కరుగుతూ ఉండగా
ఆ కొలివి కాకకు ఈ నీరైపోయింది. కంచరి కరుగుతుండగా ఇత్తడి.
అవును
ఆ టైం బ్రహ్మంగారు చేరుకున్నాడు.
వచ్చి
అయ్యా విశ్వబ్రహ్మ, కొన్ని మంచిలు తూపోతుంది చూడండి.
ఏం కావాలి?
నీవెవరు?
నా పేరు బ్రహ్మంగారు అంటారు, మీ కులగురువును. ఇప్పటికి 2 నెలలు తిరిగినా దూపు బాగోతు, కొన్ని నీళ్ళు ఇవ్వండి.
నువ్వు మా కుల గురువు, మేము విశ్వబ్రాహ్మణులు, మేమే గురువులు, నువ్వు మాకు గురువా?
అయ్యో, దారి పండు వెళ్తున్నా ఏదో కొన్ని మంచిలు రాదయ్యా.
చూడు, నువ్వు మా గురువు అని అంటున్నావుగా, నేను పని చేసి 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 అలసిపోయి ఉన్నాను, ఈ కంచు లోహం కరగబెడుతున్నాను. నిజంగా నువ్వు మా గురువే అయితే ఈ కంచు ఇస్తా తాగు, నువ్వు బతుకుంటే అప్పుడు మా గురువు అని నమ్మి మంచి నీళ్ళు ఇస్తా.
సరే, నీ ఇష్టమయ్యా అని ఆ కంచరతను 8 కిలోల ఇత్తడి పూసలు పెట్టి కరిగి నీరు నీరైంది. మహా ఇచ్చు కోపిష్ఠుడై ఉన్నాడు.
అవును,
ఆ టైంకు బ్రహ్మంగారి పోతరికి ఈ కరిగాలోహం దాకా మన చేతికిచ్చాడు.
వచ్చే బూటను బ్రహ్మంగారు.
చేతందుకోని గడగడమను తాగి పూసలు కింద పరవేశాడు.
అబ్బా
విశ్వబ్రహ్మ గడగడ ఉరుకుతున్నాడు.
నాయన
నాయనా, నువ్వు మానవుడు కాదు, ఎగలాండకోడు బ్రహ్మణ నాయకునివి,
కాదు
అవునా?
లోక రక్షకుడైతే లోహము దాగి తట్టుకోగలుగుతాడు స్వామి.
ఆహా,
మీరు మమ్మల్ని పరీక్షించడానికి వచ్చావా తండ్రి, నా తప్పులు క్షమించమని బ్రహ్మంగారి పాదాలు పట్టినట్ట.
అని
అవునా?
విశ్వబ్రహ్మ, మీ కులంలో జన్మించాను కాబట్టే ఒక్క తప్పు క్షమించా.
ఆహా,
అయినా దూపైన వారికి మంచినీళ్ళు ఇస్తే
నా పేరు పెట్టుకొని వచ్చిన వారికి ఈ కరిగోలో వస్తే బతుకుతారా వాళ్ళు?
లేదు.
వాళ్ళు తాగి చనిపోతారు, వారి పాపం దొరుకుతుంది.
ఓహో
దూపైన వారికి నీళ్లు పోస్తే ఆ కాశీలో లింగాకారం మీద 101 బిందె అభిషేకించి తెలివా, ఆ అయిన వారికి కన్ను పెడితే వైకుంఠంలో విష్ణుమూర్తి ప్రసాదం పెట్టే తెలివా.
ఓహో అని
ఇలా తప్పుడు పనులు చేయకండి, ఈ ఒక్క తప్పును క్షమించా అని వాళ్ళని కొప్పడి ఆ నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ స్వాముల వారు మరి నంద్యాల గ్రామంలో చేరుకున్నట్ట.
అయ్యా అప్పుడు ఆ వీరస్వభూనాచ లోహం చేతికిచ్చారు. నంద్యాల గ్రామంలో విశ్వబ్రాహ్మణులు కోటీశ్వరులు ఉన్నారట. అక్కడ పోయి ఇక్కడ అన్నం పెట్టమంటాను అని బ్రహ్మంగారు నంద్యాలకు ఎలా వస్తున్నాడు నాయన? వినారండే ప్రజల్లారా గణారండయ్య స్వామి నంద్యాల గ్రామం వస్తుండయ్యో.
వినరండి ప్రియులారా గణరండయ్యా, స్వామి నంద్యాల గ్రామమే వస్తుండయ్యా.
స్వాముల వారును శిష్యులతోడను చెంచారామును బయలుదేరాడయ్యో. నంద్యాల గ్రామంలో విశ్వబ్రహ్మణులైన ధనధాన్యముల తూల దూగేరయ్యో.
స్వామి నంద్యాల గ్రామమే
అయ్యో బిర్రాది గుసువారు కన్నుల్లాగా నాక చిన్న పెద్దల గుర్తు తెలియరయ్యో.
రండయ్యా స్వామి నంద్యాల గ్రామమే వస్తుండయ్యా.
అయ్యో హరిదాసులు చీన పర్యాసమాడోతు కిలకిల్ల నవ్వి పంపించేరయ్యో. అయ్యో స్వాముల వారును గుమిచేసి అందరిని అన్నాన్ని చెల్లాయనంటారయ్యో.
రండయ్యా స్వామి నంద్యాల గ్రామమే వస్తుండయ్యా.
అయ్యో అందులో కొందరు స్వామిని ఎదిరించి ఎంత అన్నం తింటామంటారయ్యో.
రండయ్యా స్వామి నంద్యాల గ్రామమే.
అయ్యో పుట్టేడన్నము వండి రాశి పోతాము మేము శక్తి ఉంటే తినమాని అంటారయ్యో.
రండయ్యా స్వామి నంద్యాల గ్రామమే వస్తుండయ్యా.
అప్పుడు ఆ స్వాముల వారు శిష్య ఉండాలి.
ఆహా.
ఎప్పుడు ధనంతో పాటు ఇప్పుడు అహంకారం పెరగవద్దు.
ఓహో, ఏమని
కానీ ఆ బ్రహ్మంగారు అనుకున్నారు, ఈ నంద్యాల గ్రామంలో విశ్వబ్రహ్మణ ఆచారంలో ఉన్నారు అని విశ్వబ్రహ్మలందరినీ గుంపు చేసి, నాయన ఆచారులారా, నా పేరు వీరబ్రహ్మేంద్ర స్వామి, మీ కులస్తుండను, మీ కుల గురువును, నాకు 1100 మంది శిష్యులు ఉన్నారు, మాకు వంట చేసి పెట్టండి, భోజనం చేసి వెళ్ళిపోతాం.
చేసి ఏం కావాలి అయితే? ఉన్నారు. ఏమయ్యా, నీకేమైనా బుద్ధి ఉందా?
ఏమది
ఏమైనా బుద్ధి ఉందా అంటున్నా. 100 మందిని ఎమ్మడి పెట్టుకొని, ఓ తురక దూదేకులు ఆయన నెమ్మడి పెట్టుకొని నాకు ఆకలి అవుతుంది వంట చేసి పెట్టండి అని ఎంత ముద్దుగా ఊరూరు తిరిగితే ఉడికిన అన్నం ఉతికిన బట్ట దొరుకుద్దని ఆకలి అవుతుందని వచ్చినావు మా ఇంటికి.
పెట్టవా?
ఏమయ్యా
ఇంకే పిస్తా అయినా
అని తలకా ఖరాబ్ అయింది కానీ మీరు ఏటుకొచ్చారు?
నాయనా నేను
ఆడు ఎవరన్నా గట్టే మావాడు ఎల్లగొడతారు గట్ల వచ్చిన వాళ్ళని.
ఆహా నాయనా, మీ విశ్వబ్రాహ్మణ కులగురువును, నా పేరు వీరబ్రహ్మేంద్ర స్వామి అంటారు.
ఆడు మంచిగా పెడతాడు పో.
1100 మంది శిష్యులు ఉన్నారు. సంచారం చేసుకుంటూ చేసుకుంటూ మీ ఊరి నుంచి వెళుతున్నాము.
సరే.
మాకు ఎవరిని తినే వాళ్ళం కాదు, ఎవరిలో మంచులు తాగే వాళ్ళం కాదు.
ఆహా.
కాబట్టి మీరు వంట తయారు చేయండి, భోంచేసి వెళ్ళిపోతాము.
అవునా?
అవును,
సరే మావాడు నేను మాట్లాడుకుంటా ఒక గంట సేపు ఆగిరా.
గంట సేపు ఆగాల? అంత చేత కాకపోతే సీదా ఇవ్వండి, బియ్యము పప్పు చింతపండు అన్ని ఏర్పాటు చేయండి, మేము వండుకొని భోంచేసి వెళ్ళిపోతాము.
ఇంకా ఏర్పాటు ముచ్చటే మాట్లాడుకుంటూ జర పక్కకు పోతావా?
సరే,
నమస్తే తమ్మి.
నమస్తే అన్న.
నువ్వు చిన్నగా ఉన్నావా, నాకు బాగా పెద్దనివే.
ఏ ఎంత ఉంటే ఏముందన్న?
అయితే
మంది శిష్యులు ఉన్నారు నాకు.
అమ్మా
ఆహా, మరి ఏం అనుకుంటున్నావు? వీళ్ళంతా నా శిష్యులే.
వీళ్ళందరి శిష్యులే, వీళ్ళందరికీ పెట్టాలంటే మా వల్ల కాదు,
అందరికీ మరి ఏం చేస్తారు? అందరు పెట్టలేరా?
ఒక మాట
పెట్టలేమయ్యా.
తింటానికి ఇక్కడ అన్నం పెట్టే మీ చుట్టమో పక్క మోసం వెళ్ళగొట్టుకుంటారా బిడ్డ?
సీదలు కూడా మేము ఇయ్యలేము, భక్తికి మాత్రం ఇయ్యలేము.
చూడు చూడు, ఒక మాట,
చెట్టుకి ఎంత తింటారు మీరు?
ఏమది?
మేము ఈ చారెడు దోషెడు తవ్వెడు మానెడు ఇట్లా ఇచ్చే వాళ్ళం కాదు.
పుట్టాడు బియ్యం వంట చేసి పెడతాం.
ఎంత తింటావు నువ్వు అసలు? ఎంత తింటావు?
అప్పుడు ఆచరణ ఏమయ్యా బ్రహ్మయ్య, ఆకలి ఆకలి అంటే ఎంత అన్నం తింటామని బ్రహ్మంగారు అడిగిండట.
ఆహా.
అప్పుడు బ్రహ్మంగారు ఏమంటున్నాడు? చలో అన్నాలారమి ఎంత అన్నమును పెట్టిన బుధహితో అసలు మాకు ఆకలి తీర్చేటి వారు మాన్యులెవరండి?
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
పంచదాయల వారలందరూ హరియాసములాడే.
ఏ తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
పుట్టెడు బియ్యము వండి వారులు రాసిపోసినారు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
స్వాముల వారు సిద్ధన తీసుక స్నానానికి వెళ్ళే.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
స్నానము చేసి సంజ వార్చుకొని రాశి వద్దకొచ్చే.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
పిడికెడన్నము స్వాముల వారు చేతబట్టినాడు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
సిద్ధయ్య గారికి స్వాముల వారు ఆజ్ఞలిచ్చినారు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
బిరాన వెళ్ళి రాశి దగ్గర సిద్ధడు కూర్చుండు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
ఈయన బ్రహ్మేంద్ర స్వాముల వారికి మరి ఎలా చేస్తున్నారు?
అప్పుడు.
ఆ.